Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 14. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కోపంగా విడిపించుకుని రానా ముందుకు తిరిగిన పూజ షాక్తో చూస్తూ ఉండిపోయింది. షవర్ చేసి టవల్తో ఉన్నాడు రానా. సిక్స్ ప్యాక్ బాడీ, ఎక్కడికక్కడ అతని శరీరం వంపులు తిరిగిపోయింది. అందమైన తన హెయిర్ సరిగా తుడుచుకోలేదు. వాటి నుంచి వాటర్ కింద పడుతున్నాయి. అవసరానికి మించి హైట్, మంచి పర్సనాలిటీ, ఒక అమ్మాయి ఊహల్లో కోరుకునే రాకుమారుడిలా ఉన్నాడు. అలా అనుకోకుండా ఉండలేకపోయింది పూజ. కోపం ఎటుపోయిందో రానాని చూస్తూ ఉండిపోయింది. ముఖ్యంగా అతని కళ్ళని. ఒక అబ్బాయి కళ్ళు కూడా ఇంత అందంగా ఉంటాయా అనుకుంటూ తన వంకే చూస్తున్న పూజ ముందు వచ్చి తల విదిలించాడు రానా. సన్నగా తుప్పర్లు పూజ మీద పడ్డాయి. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. ఏయ్ నచ్చానా? ఎంత నచ్చాను అంతలా చూస్తున్నావు అని అడిగాడు. మీరు నాకేం నచ్చలేదు. అయినా ఏంటి సార్ డ్రెస్ చేసుకోకుండా ఇలా వచ్చి ఒక ఆడపిల్ల ముందు నించుంటారా అంటూ విండో కర్టన్ పట్టుకుని అటువైపు తిరిగింది పూజ. ఓయ్, నేను నీకు నచ్చకపోతే నువ్వు నా వైపు తిరగక ముందు నేను నిన్ను వెనక నుంచి హక్ చేసుకున్నాను. ఆ పాయింట్ ఎందుకు మర్చిపోయావు అన్నాడు రానా. కదా, ఎందుకు సార్ నన్ను ఇలా ఏడిపిస్తున్నారు అంటూ ఏడుపు అందుకుంది పూజ. చుప్, ఏడిస్తే ముద్దు పెట్టేస్తా. అసలే ఇవాళ లంగా ఓణీలో భలే నచ్చేశావు. నేను టెంప్ట్ అవుతున్నాను, ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్తున్న రానా. ఈ బెదిరింపులకు నేను భయపడను అంటుంది కోపంగా పూజ. రియల్లీ thank you, అయితే దా ఇప్పుడే ముద్దు పెట్టేస్తా అంటాడు వెనక్కి తిరిగి రానా. నో అని అర్చి మీ కాఫీ ఇక్కడ ఉంది తాగండి ఫాస్ట్గా అంటూ బయటికి వెళ్తుంది పూజ. ఏయ్ పూజ అని పిలుస్తాడు. మళ్ళీ ఏంటి అని చిరాగ్గా తిరిగి అడుగుతుంది. నేను బ్రేక్ఫాస్ట్ చేసిన 1 అవర్కి కాఫీ తాగుతాను, కప్పు తీసుకెళ్ళు అంటాడు రానా. మరి కాఫీ ఎందుకు అడిగారు అని అడుగుతుంది కన్ఫ్యూజ్గా పూజ. నీతో కాసేపు టైం పాస్ చేద్దామని బంగారం అంటూ డ్రెస్సింగ్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు రానా. రాక్షసుడు ఇలా తగిలాడు నాకు అనుకుంటూ కప్పు తీసుకొని కిందికి వెళ్తుంది. అందరూ నవ్వుతారు. ఏం జరిగింది అని అడుగుతుంది పూజ బ్లైండ్గా వాళ్ళని చూస్తూ. ఏంటో కొత్త కొత్త అలవాట్లయ్యాయి మా వీరికి అనుకుంటున్నాం, నువ్వు కప్పు తీసుకొని వచ్చావు అంటుంది రాధిక. ఇంతకీ తాగాడా లేక అదొక వంక అడుగుతుంది నాగమణి. ఏం సమాధానం చెప్పాలో తెలియక తలొంచుకుంటుంది పూజ. ఊరుకోండి, ఊరికే నా మనవరాల్ని ఏడిపించకండి. అమ్మా, పంతులు వచ్చే టైం అయింది, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అంటుంది రమణమ్మ పూజని. ఏంట్రా దొరికిందా అది? ఫోన్లో అడిగింది తన మనుషుల్ని భైరమ్మ. లేదమ్మా, వెతుకుతున్నాం. ఇప్పుడే ఒక ఏరియాలో కనిపించిందని ఒకడు చెప్పాడు. ఆ దారి గుంటా పోతున్నాం అన్నాడు భుజంగం. చూడు జంగం, నా కొడుకుకి స్పృహ వచ్చింది. ఇంకో వారంలో ఇంటికి పంపిస్తారంట. అది పెండ్లి పీటల మీద నుంచి పారిపోయింది. నా కొడుకు ఇంటికి వచ్చేసరికి అది మళ్ళీ ఆ పెళ్లి పీటల మీద ఉండాలి. దానికి తాళి కట్టాక ఇంట్లోకి రావాలి నా కొడుకు. అర్థమైందా? అంటే మీకు కేవలం 7 రోజులు టైం మాత్రమే ఉంది. ఈ 7 రోజుల్లో దాన్ని తీసుకొని రావాలి ఎట్టి పరిస్థితుల్లో అంటుంది భైరమ్మ. అలాగేనమ్మా, మేము అదే ప్రయత్నం మీద ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పట్టుకుని వస్తాం అంటాడు భుజంగం. బృందావన్ కాలనీలోకి ఎంట్రీ ఇస్తాడు భుజంగం, అతని గ్యాంగ్. అన్నా, ఇది మొత్తం ఉన్నోళ్ల ఏరియా లెక్కుంది. ఇక్కడ ఆ పిల్లకేం పని? మనం తప్పుదారి పడుతున్నామేమో అన్నాడు భుజంగం మనిషి. అరే, ఉన్నోళ్ళ ఏరియా అంటే తనేమైనా ఈ ఫ్లాట్లకు ఓనర్ అయ్యింది అనుకుంటున్నావా? ఏ ఇంట్లోనో పని చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఏరియాలో పని వాళ్ళని అడిగితే ఖచ్చితంగా దొరుకుతుంది అని కారు దిగి తలా ఓ చోటికి వెళ్ళండి. ఎక్కడ ఏ పని మనిషి కనిపించినా దాని ఫోటో చూపించండి. వీలైతే చుట్టాలమని చెప్పండి. ఎక్కువ టైం లేదు మనకు పురమాయించాడు భుజంగం. సరే అన్నట్టు తలాడించి తలా ఓ చోటికి బయలుదేరారు అతని మనుషులు. రెడ్ కలర్ పట్టు శారీ కట్టుకుని చిన్ని నెక్లెస్, చెవులకి జూకాలు, చేతుల నిండా గాజులు, తలలో మల్లెపూలు, చాలా అందంగా రెడీ అయి బయటికి వచ్చింది పూజ. తను బయటికి రాగానే ఆమె ముగ్గురు అత్తలు మురిపంగా చూసుకున్నారు తనని. ఇక రమణమ్మ అయితే ఎంత చక్కగా ఉన్నావు తల్లి అంటూ మెటికలు విరిచింది. నుడిటిపై ముద్దు పెట్టుకుంది. పూజకు ఇవన్నీ చాలా కొత్తగా ఉన్నాయి. తనని ఎప్పుడూ ఎవరు ఇలా చెయ్యలేదు. దానికి ఆమె చిరునవ్వే సమాధానం ఇస్తుంది. హాల్లోకి వచ్చేసరికి ఎంతో మంది కూర్చొని ఉంటారు. బహుశా బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటా అనుకుని వెంటనే అరుణ చెయ్యి పట్టుకొని, ఆంటీ ఇప్పుడు నేను ఎవరు అంటే మీరు ఏం చెప్తారు వీళ్ళకి అని అడుగుతుంది పూజ. ఏముంది, వీరికి కాబోయే భార్య అని చెప్తాం అంటుంది. ప్లీజ్ ఆంటీ, అలాంటివి ఇప్పుడే చెప్పకండి అంటుంది. అరుణ అనుమానంగా చూస్తూ, అదేంటి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెప్పాలి ఇవన్నీ అని అడిగింది. అంటే ఆంటీ మీది చాలా రిచ్ ఫ్యామిలీ, మీ ఇంటి పద్ధతులు ఇవన్నీ తెలుసుకుని నేర్చుకోవడానికి నాకు కొంచెం టైం పడుతుంది. మీరు ఇప్పుడే ఈ విషయాన్ని బయట పెడితే నేను ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు నన్ను తప్పుగా చూస్తారు. నేను అనాథని కదా, నలుగుట్లో ఎలా ఉండాలో నాకు తెలీదు. అందుకే అంటుంది పూజ. అలాంటి పిచ్చి భయాలు పెట్టుకోకు. ఒక్కసారి మా ఇంటి మనిషి అయిపోయాక నువ్వు తప్పు చేసినా ఒప్పు చేసినా హుందాగానే ఉంటుంది అంటుంది అరుణ. అబ్బా, ఈ ఫ్యామిలీ మొత్తం స్టాడిస్టుల్లా ఉన్నారు అనుకుంటుంది మనసులో పూజ. మరి ఇంకేం మాట్లాడకుండా కూర్చుంటుంది పూజకి. పూజ కంప్లీట్ అయ్యేసరికి మధ్యాహ్నం 2 అవుతుంది. మార్నింగ్ నుంచి ఏమీ తినకపోవడంతో నీరసం ఫీల్ అవుతుంది పూజ. రమణమ్మ రూమ్కి వెళ్తుంది రెస్ట్ తీసుకుందామని. రమణమ్మ వాష్రూమ్ లో ఉంది అనుకుంటూ బెడ్ రెస్ట్ కి ఆనుకొని కూర్చుంటుంది కళ్ళు మూసుకొని, మెడ ఒక వైపు వంపేసి. అప్పుడే తన పక్కన వచ్చి ఎవరో కూర్చున్నట్టు అనిపించి తనకు తన తలని తన పక్కనున్న వాళ్ళ షోల్డర్ పై పెట్టుకుని పడుకుంది పూజ. చాలా అందంగా ఉన్నావు పూజ అని వినిపించింది. చాలా ఆకలిగా ఉంది, యానిమల్స్ అన్ని ఒలింపిక్స్ గేమ్ ఆడుతున్నాయి నా స్టమక్లో అని బదులిస్తుంది కళ్ళు మూసుకొని పూజ. అమ్మ వాళ్ళు తర్వాత తింటారు, నువ్వు తినవచ్చు కదా అని వినిపిస్తుంది. అలా వాళ్ళని వదిలేసి తినడం వద్దు అంటుంది. వాళ్ళు మార్నింగ్ పాలు తాగారు, నువ్వేమి తాగలేదు కదా అని వినిపించింది. అయినా పర్లేదు, వాళ్ళతోనే కలిసి తినాలి అంటుంది పూజ. మరి నాతో కలిసి తినవా అని ప్రశ్న ఎదురైంది. నువ్వు కూడా ఉంటావు కదా అమ్మమ్మ అంటూ అప్పుడు కళ్ళు తెరిచి చూసింది. తన పక్కన కూర్చొని తననే దగ్గరగా రెప్పవేయకుండా చూస్తున్నాడు రానా. అతని షోల్డర్ పైనే తన తల పెట్టుకుంది. మీరా అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది పూజ షాకింగ్ గా. మీ ఇంట్లో పనిచేసే అమ్మాయి పేరు మీరా, నా పేరు రానా, విక్రాంత్ రానా. దగ్గరికి రానా అని దగ్గరికి వస్తూ అడిగాడు రానా. అతన్ని ఓ చేతో నెట్టేసి పైకి లేచిన పూజ, ఈ నా పరిస్థితికి కారణం మీరే అని కడుపుపై చెయ్యి వేసి చూపిస్తుంది పూజ. పూజ ప్లీజ్ పూజ, ఇక్కడ అంటే అన్నావు, సేమ్ డైలాగ్ సేమ్ ఎక్స్ప్రెషన్స్ తో బయట అనకే, నా గురించి తప్పుగా అనుకుంటారు, అసలే నాకింకా పెళ్లి కాలేదు అన్నాడు రానా. నేనిప్పుడు ఏమన్నానని డౌట్ఫుల్ గా అడుగుతుంది మిస్ అయోమయం. మరొకసారి రిపీట్ చేసుకో బంగారం నువ్వన్నది. ఈ నా పరిస్థితికి కారణం మీరే అని కడుపుపై చేయి పెట్టుకొని చూపిస్తాడు రానా. అప్పుడు కానీ మేడంకి బల్బు వెలగలేదు. అంతే, కడుపు పట్టుకొని పడి పడి నవ్వుతుంది. ఇంత అర్థం ఉందా ఈ మాటలో అంటూ నవ్వి నవ్వి ఆమె కళ్ళల్లోంచి వాటర్ వచ్చేస్తాయి.
తను నవ్వుతూ ఉంటే చూస్తూనే ఉంటాడు రానా. తన స్వచ్ఛమైన అందమైన నవ్వు పూజది అనుకుంటాడు. మీ ముచ్చట్లు అయిపోతే తినడానికి పిలుస్తున్నారు అంటుంది రమణి వచ్చి. ఆ వస్తున్నా అంటూ ముందుకు నడుస్తూ డోర్ దగ్గరికి వెళ్లి చిన్నగా స్మైల్ చేస్తూ వెనక్కి తిరిగింది పూజ. మీరు వస్తున్నారా అన్నట్లుగా చూస్తుంది. వస్తున్నా అని కళ్ళతోటే చెప్తాడు రానా. అతని చూపుని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది పూజ. చాలా రోజుల తర్వాత కాదు, దాదాపు 7 సంవత్సరాల తర్వాత తన మనసులో ఎలాంటి పెయిన్ లేకుండా హాయిగా గడిచిపోతున్నాయి రోజులు. ఈ 15 డేస్ నుంచి ముఖ్యంగా. లవ్ ఫెయిల్యూర్ అని మనసులో ఒక బాధ ఉండేది. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, గుండెకు గాయం చేసే ప్రేమ అది ప్రేమ ఎలా అవుతుంది? మనం ప్రేమించే అమ్మాయి మన నుంచి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్, కంప్లైంట్స్ అండ్ డిమాండ్స్ లేకుండా మనల్ని మనలా ప్రేమించి, మనం కరెక్ట్ ఉంటే కరెక్ట్ అని, తప్పు చేస్తే తప్పని చెప్పేలా, ఎంతటి ఒత్తిడిలో ఉన్నా తన ఆలోచన రాగానే మనసు గాలిలో తేలేలా చేసి, మన ఇష్టాలకి వ్యతిరేకంగా కాకుండా మన కష్టాలని సుఖాలని తనకి చెప్పుకునేలా ఉంటే, తనతో గడిపే కొద్ది సమయమైనా ఆ రోజంతా గుర్తుంచుకునేలా ఉండేదే ప్రేమ అంటారేమో. అలాంటి అనుభూతి నాకు పూజను చూశాకే కలిగింది. తనని ఎంత ఏడిపించినా ఆ కోపం నాపైనే చూపిస్తుంది. నా నుంచి ఏమీ ఆశించదు. ఏదైనా చేసినా కోప్పడుతుంది. తప్పని పరిస్థితి అయితేనే అది స్వీకరిస్తుంది. మరీ ముఖ్యంగా నా చూపుకే పడిపోయే అమ్మాయిలను చాలా మందిని చూశాను. కానీ పూజ చాలా పద్ధతిగా ఉంటుంది. నా దగ్గరే కాదు, ఎవరి దగ్గరైనా అలాగే ఉంటుంది. అదే పూజలో నాకు బాగా నచ్చిన క్వాలిటీ అనుకున్నాడు రానా. అందరూ భోజనానికి కూర్చుంటారు. పూజ రమణమ్మ పక్కన కూర్చుంటుంది. వీక్లో ఒకసారి అందరూ కలిసి భోజనం చేసినా ఇవాళ చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ జోక్లు చేసుకుంటూ లంచ్ కంప్లీట్ చేస్తారు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.